pawankalyan గారు కానీ లోకేష్ గారు కానీ ఉదయం ఏడింటికాడి నుంచి తొమ్మిదింటికాడి దాకా ప్రజల సమస్యలను తెలుసుకుంటూ చాలా చక్కగా ఎంతోమంది ప్రజాదరణ పొందారు ఇద్దరు, లోకేష్ గారు కానీ ఇటు pawankalyan గారి చాలా. ఎందుకంటే pawankalyan గారిని కూడా ఎంతోమంది ఆయన ఏమన్నారంటే దత్తపుత్రుడు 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 అని ఎగతాళి చేశారు. దత్తపుత్రుడు కాదురా తిక్కలోళ్ళారా, తండ్రికి బిడ్డలు ఎలాగైతే ఉంటారో ఇద్దరు పిల్లలు pawankalyan గారు కానీ లోకేష్ గారు కానీ ఎంత చక్కగా పరిపాలన చేస్తున్నారంటే ఎంత చక్కగా తండ్రికి గౌరవాన్ని పెంచుతున్నారు. తండ్రి ఏమన్నా ఇది కంపెనీలు విదేశీలు వెళ్ళి విదేశాల నుంచి కంపెనీలు ఎలా తేవాలి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చెందించాలి, దాని మీద తండ్రి చేస్తే పిల్లలిద్దరూ చక్కగా తండ్రికి గౌరవాన్ని పెంచుతున్నారు వీళ్ళిద్దరూ. pawankalyan గారు కానీ లోకేష్ గారు కానీ ఎంతో అభివృద్ధి చెందిస్తున్నారు. నిన్న pawankalyan గారు పంచాయతీరాజ్ శాఖ పంచాయతీలకి నిధులు ఎలాగివ్వాలి తెలుసుకొని చక్కగా ఎంతో చక్కగా పద్నాలుగు వందల కోట్లు నిన్న శాంక్షన్ చేసే వాళ్ళకి పంచాయతీరాజ్ శాఖలో వాళ్ళు పంచాయతీ శాఖలో వాళ్ళు చేసే వాళ్ళు ప్రెసిడెంట్లు ఎంతో ఆనందంగా ఉండారు. ఇవాళ మా ఊళ్ళో కాలువలు కానీ చిన్న ఆ రోడ్లు కానీ వేయాలంటే వేయగలుగుతాం. అంతకుముందు కరెంటు స్తంభాలు కూడా వేయటానికి కూడా డబ్బులు లేవు, బల్బులు వేయటానికి డబ్బులు లేకుండా చేశాడు దుర్మార్గుడోడు, ఏమి ఇచ్చేవాడు కాదు. ఇవాళ ప్రెసిడెంట్లు ఏమనుకుంటున్నారంటే మన ఊళ్ళో ఏదైనా చిన్న కాలువ తీయాలన్నా ఏదైనా చెయ్యాలన్నా కార్మికులకి డబ్బులు ఇవ్వాలన్నా ఇవాళ ఇవ్వగలుగుతాం. గతంలో ఇవ్వలేకపోయాం, చిన్న బల్బు పెట్టి ఇవ్వలేకపోయాం. ఇవాళ మనం ఎంత ఆనందంగా ఉన్నామంటే అంత ఆనందంగా ఉన్నారు. నేను నలుగురు ప్రెసిడెంట్లు కలిశాను. ఏంటి సార్ అంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళు పిల్లలిద్దరూ వాళ్ళ పిల్లలిద్దరూ అందాయా అంటే లోకేష్ గారు కానీ అటు pawankalyan గారని ఆయన దత్తపుత్రుడన్నందుకు ఆయన గౌరవాన్ని ఈయన పెంచుతున్నారు. ఇద్దరు ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు తండ్రికి పిల్లలు ఎంత చక్కగా అబ్బా అభివృద్ధి చెందిస్తున్నారంటే ఆయన తండ్రికి ఎంతో గొప్ప పేరు కూడా వీళ్ళు తీసుకొస్తున్నారు. అంత గొప్ప పేరు తెస్తున్నారు. తండ్రి సంపద సృష్టిస్తుంటే పిల్లలు ఏ రకంగా ఖర్చు పెట్టాలనేది చక్కగా ఖర్చు పెడుతున్నారు. అబ్బా వాళ్ళు అది ఇద్దరిని చూసి అబ్బాబ్బాబ్బాబ్బా ఎంత ఆనందపడుతున్నారంటే అంత ఆనందపడుతున్నారు ప్రజలు. pawankalyan గారు కూడా అబ్బో ఈయనకి ఎంత మంచి పేరు తేవాలని చంద్రబాబు నాయుడు గారికి ఆయన గౌరవాన్ని ఎలా పెంచాలని చెప్పేసి అబ్బా ఆయన కూడా ఎంత ఇదవుతున్నాడు. లోకేష్ గారు కూడా తండ్రికి తగ్గ తనయుడు అని అనిపించాడు. ఇద్దరు పిల్లలు కూడా ఎంతో గౌరవాన్ని పెంచుతున్నారు. అబ్బా నా కళ్ళు నా చెవులు ఈ నా వాళ్ళు అంటంటే నా చెవులు అబ్బా ఎంత ఆనందంగా ఉండయో. pawankalyan గారు కానీ లోకేష్ గారిని పొగుడుతుంటే నేను అబ్బా చంద్రబాబు నాయుడు గారు నీకు ఇద్దరు ముద్దు బిడ్డల్లాగా నీకు ఎంతో చక్కగా నీ గౌరవాన్ని పెంచుతుంటే నేను ఎంతో ఆనందపడుతున్నానయ్యా చంద్రబాబు నాయుడు గారు. ఇంత గౌరవాన్ని పెంచినందుకు ఆ భగవంతుణ్ణి నేను కోరుకునేది ఏంటంటే ఇట్టనే కొంతకాలం ఇలానే పనిచేస్తూ మీరు పది సంవత్సరం పది కాలాల పాటు మీరు పనిచేయాలని కూడా నేను కోరుకుంటూ, నేను ప్రజలను కూడా నేను ఇదే ఆలోచనలో ఉండారు. పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ ఇద్దరు ఎట్టనే పనిచేస్తూ తండ్రికి ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఎట్టనే ఆయన నుండి మన రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి చేస్తారని చేసి ప్రెసిడెంట్లు కానీ ప్రజలు కానీ అనుకుంటుంటే నేను ఎంత ఆనందపడుతున్నాను అంటే ఇలా అంత ఆనందపడుతున్నాను
రాష్ట్రమే కాదు, రాష్ట్ర ప్రజలే కాదు, చంద్రబాబు నాయుడు మరి ఆయన నమ్మిక నమ్మికను అలాగనే ఆయన అభివృద్ధిలో వీళ్ళిద్దరూ చివరి వరకు పాలుభాగస్తులుగా ఈ విధంగా రాష్ట్రంలో అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారికి సహాయ సహకారాలు అందిస్తారని ప్రజలు భావిస్తున్నారా?
భావిస్తున్నారండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఆ గౌరవాన్ని పెంచుతారు. మనం పదవులు కాదు ముఖ్యం, ప్రజలు తెలుసుకోండి, వాళ్ళకి పదవులు ముఖ్యం కాదు. లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ మనసులో ఏముందంటే చంద్రబాబు గారి గౌరవాన్ని పెంచుదాం, వాళ్ళ మనం మన రాష్ట్రాన్ని గౌరవాన్ని పెంచుదాం. వాళ్ళిద్దరు పోటా పోటీకి ఇద్దరు పోటీ పడుతున్నారు. మన మంత్రులు కూడా వాళ్ళబ్బా ఎవరికి వాళ్ళు పోటీ పడుతున్నారు. ఎందుకంటే నిన్న నిమ్మల రామనాయుడు గారు కానీ మన ఏమో సబితా గాని కానీ వీళ్ళందరూ అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా వీళ్ళ పనితీరు చూస్తుంటే ఒక్కొక్కరికొకళ్ళు పోటీ పడుతుంటే మన హోంశాఖ పేరు
అనిత అనిత
అనిత గారు కానీ ఒకరి కాడికి ఒకరు అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఎంత చక్కగా పోటీ పడుతున్నారంటే అంత చక్కగా పోటీ పడుతుంటే అబ్బాబ్బాబ్బా నాకు ఎంతో ఆనందంగా. ఆర్థిక శాఖ అబ్బా ఆయన పయ్యావుల కేశవ్ గారు గారు ఎంతో గౌరవాన్ని పెంచుతూ ఎంతో గౌరవాన్ని పెంచుతుంటే నాకు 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 అబ్బా ఎంత ఆనందంగా ఉందంటే ఎంత ఆనందంగా మనసాక్షి చెబుతున్నాను. నాకు ఇవాళ andhrapradesh లో పుట్టడం నాకు ఎంతో గౌరవంగా కూడా ఉంది.
మంత్రుల విషయంలో, కూటమి విషయంలో మంత్రి పరిపాలన, ప్రజాపరి ప్రజాప్రతినిధి పరిపాలన గురించి చంద్రబాబు నాయుడు గారు తృప్తిగా ఉన్నారని, సంతోషంగా ఉన్నారని మీరు భావిస్తున్నారా?
ఆయన ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. కంపెనీలు ఎలా తీసుకురావాలో తీసుకొస్తున్నాడు ఆయన. ఆయన ప్రశాంతంగా నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వీళ్ళిద్దరు బిడ్డలు నా గౌరవాన్ని పెంచుతున్నారు. ఆయన కూడా ఇంటికెళ్ళి ఇంతకుముందు పడుకునేవాడో లేదో కానీ ఇవాళ ఇంటికెళ్ళి హాయిగా నిద్రపోతున్నాడు. నా మనసాక్షి తెలుస్తుంది. అంతేగాని ఆయన హాయిగా నిద్రపోతున్నాడు. కంపెనీలు తీసుకొస్తే ఒక రెండు మూడేళ్లలో మన ఆర్థిక వ్యవస్థని పుంజుకొని మన రాష్ట్రాన్ని గౌరవాన్ని పెంచి మన రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు తీసుకొస్తాడని నాకు ఎంతో అసలు నా మనసుకు తడుతుంది. నా మన ప్రజలు కూడా ఇదే ఆలోచనలో ఉండారు.